అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న, సిల్వర్ స్టార్ మనదేనా అనుకుంటారా? మనదేమన్నా మంచిగా తిరుగుతున్నాం, ఏసీ గీసీ వేసుకొని మస్తు తిరుగుతున్నాం. వర్షాకాలం మంచిగా సపోర్ట్ చేస్తుంది మనకి, వర్షాలు కూడా వేసుకుని తిరుగుతున్నాం. బట్ వీడియోకి అయితే పోదాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift Dzire VDI model 2012, manufacturing 2013, registration 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ అనేది పెట్టిరు. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, but పోతే 2-3 పీస్ టచ్అప్స్ అయితే అయినాయి, ఓకేనా? బట్ పోతే 75% టైర్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. రీడింగ్ వచ్చేసి 1,45,000 kilometers reading తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మొత్తం 3,40,000 అన్నారు, ఫైనల్గా 3,25,000 అన్నారు. 3,25,000లో కూడా తగ్గింపు ఇవ్వాలి అని చెప్పినాం, డన్. 3,25,000 కూడా తగ్గింపు ఉంది. యాక్చువల్లీ మన సబ్స్క్రైబర్ చాలా రోజుల నుంచి పెట్టి చాలా రోజులు అయింది. ఇక మన హై బడ్జెట్ బండ్లు ఫస్ట్ లో బడ్జెట్ బండ్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. ఇక అన్న ఒకటే రిక్వెస్ట్ చేస్తుంది కాబట్టి మనం ఏదో అప్లోడ్ చేస్తున్నాం. 12 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్, 28 వరకు ఆర్సీ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 1,45,000 తిరిగింది. MARUTI SWIFT DZIRE VDI, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5, ఈ రోజు 6 అయిన వీడియోలు అప్లోడింగ్ చేస్తూనే ఉంటాం. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇప్పిస్తూనే ఉంటాం. రోజుకి మన ఛానల్లో 2-3 సేల్ అవుతూనే ఉంటాయి, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, nice day, good evening. Right.
Maruti Swift Dzire VDI model 2012 ending, manufacturing 2013, registration 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టిరు. Power steering, all power window, central locking, AC chill, company paint, but పోతే 2-3 పీస్ టచ్అప్స్ అయినాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 1,45,000 kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారన్న, ఓకేనా? బట్ పోతే 2012 ending manufacturing, 2013 registration, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. 1,45,000 kilometers reading తిరిగింది, ఓకేనా? ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. 70% టైర్స్ ఉన్నాయంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? దీని ప్రైస్ అన్న మనతోని 3,40,000 అన్నారు, ఫైనల్గా 3,25,000 అన్నారు. మనం 3,25,000లో కూడా తగ్గింపు, బార్గెనింగ్ అంటే నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 3,25,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి, ఓకేనా? కార్ అయితే హైదరాబాద్ లొకేషన్. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు.
మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది Maruti Swift Dzire VDI model 2012 ending manufacturing, 2013 registration, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, 75% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? 1,45,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Second owner car, insurance valid లేదు. ఓకేనా? వాటి పోతే 3,40,000 అన్నారు, 3,25,000 ఫైనల్ అన్నారు. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, తగ్గింపు ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియో అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే హైదరాబాద్ లొకేషన్. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 పెట్టండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good evening, good evening, good evening.